రోడ్ల గురించే, గేదెల గురించి. మేము గేదెల ఫామ్ ఒకటి పెడదాం అనుకుంటున్నాము, గేదెలది. మీరు ఎప్పటి నుంచో గేదెలు కాస్తూ ఉంటారు కదా, గేదెలు కాస్తూ ఉంటారు కదా. ఓటీజీ ఆన్ చేశారా? గేదెలు కాటీ అంటే ఓటీజీ అంటే వాళ్ళు బ్యాంక్ వాళ్ళే, బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తామంటున్నారు. నాకు డిగ్రీ పీజీ చేశాను, కొన్ని పొలాలు ఉన్నాయి, కొన్ని అక్కడ రోడ్డు పక్కన అపార్ట్మెంట్ ఒకటి ఉంది. అయితే మీలాంటి వాళ్ళని మాట్లాడి గేదెల ఫామ్ పెట్టుకొని ఒక బిజినెస్ పడతా ఉంటే వాళ్ళని చెప్పేసి రండి సార్ రండి, ఏం కాదు, ఎవరితో మాట్లాడుతున్నాను లేదని బ్యాంక్ వాళ్ళు కొన్ని వీడియోలు పెట్టాలి నేను. ఎందుకంటే నువ్వు అసలు నీకు అవగాహన ఉందా? అది పెట్టుకొని తవుడు ఇవన్నీ కొంత లోన్ ఇస్తారు, అంత కొంత లోన్ ఇస్తారు. దాని ప్రకారం మరి ఎట్లా అనేది అసలు ఎన్ని ఉంటాయి మీకు ఈ గేదెలు? చాలా ఉంటాయి కదా, ఈ నాలుగైదు చాలా ఉంటాయి కదా.
మాకు 4 ఉన్నాయండి. అన్నీ పాలు ఇయ్యవు కదా.
అన్ని పాలు ఇవా? పాలు ఇచ్చే ఎన్ని ఉంటాయి?
పాలు ఇచ్చే ఇప్పుడు 2 ఉన్నాయి చెప్తాను.
ఇప్పుడు మీ ఇద్దరు కాస్తారా? మధ్యాహ్నం దాకా ఏమో నువ్వు ఆయన ఉంటాడు, అన్నానికి పంపిస్తారు మీరు.
ఇంట్లో పని చేసుకోవాలి కదా.
ఎట్లా మరి మీకు జీతం ఎట్లాగా?
జీతం
జీతం ఇరా మీకు?
ఎవరు?
ఇప్పుడు జీతం ఇస్తారు కదా
మేము మా సొంత
సొంతగా మీకు. అప్పుడు ఆయన మీకు జీతం ఇస్తాడేమో అనుకుంటున్నాను నేను. నెలకు జీతం ఇరా?
సొంతం అయితే జీతం ఎందుకు ఇస్తారు?
సొంతం. ఇప్పుడు ఎంత ఉంటుంది? ఇప్పుడు మనకు వాళ్ళు లోన్ ఇస్తారు, అది మీ దగ్గర అమ్మాయి ఉండే మీ దగ్గర ఉందా?
ఉంది. ఇది అమ్మేది కానీ ఇది సూడిది కాదు, అమ్ముదాం అనుకుంటున్నాం.
అమ్ముతారా? ఎంతకు అమ్ముతారు ఇది?
అది
నేను అడుగుదా అనుకుంటున్నా ఎంతకని. ఒక 5,000కి ఇస్తారా ఇది?
ఏంటి? అదే అది 50,000.
50,000? ఇప్పుడు 5,000కి రావా?
5,000 10,000 కూడా ఏమి లేవు.
ఇప్పుడు అదే 1,500 నుంచి ఉంటాయి అంటున్నారు వాళ్ళు, బ్యాంక్ వాళ్ళు.
ఎవరు? బ్యాంకు? ఏ బ్యాంకు? తీసుకురా ఏటి?
వాళ్ళు లక్ష్మీ శ్రీనివాస బ్యాంక్ అని
అదే నా దగ్గర పిలుస్తారా? చూస్తా.
15 5 2,000
1,00,000 రూపాయలు 80,000, 1,00,000 రూపాయలు 1.5 లక్షలు అట్లా ఉన్నాయి.
చెప్పండి.
బరగొడ్లు 5,000 10,000కి ఏడున్నాయి?
1500 నుంచి కూడా ఉంటాయి.
15 నుంచి చిన్న దూడ కూడా రాదు.
చిన్న దూడ ఎంత ఉంటుంది అంటే నాకు తెలియక అడుగుతుంది, ఎందుకంటే నాకు అవగాహన ఉందో లేదో.
చిన్న దూడకి ఇప్పుడు చిన్న దూడకి అమ్మం కదా, పాలు పాలు తాగేవి కదా. ఇప్పుడు మామూలుగా అది పోయి దున్నపోతుంది, దానికి 15,000 అట్లా చెప్తారు, 20,000 చిన్న దున్న కొర్రలు.
మరి 1500 నుంచి కూడా ఉంటాయి. మీరు లిస్టు 1500 నుంచి 2500 నుంచి 5000 దాకా ఉంటాయి. 5000 దాకా కొని మీరు పాలు పిండుకొని అమ్ముకోవచ్చు, మేము ఇచ్చేది తెస్తాము అని చెప్పి అంటున్నారు. నీకు అవగాహన ఉందా లేదా?
అది వీళ్ళ కూడా ఉన్నాయి బరగొడ్లు.
నేను ఎవరికి వాళ్ళకు కూడా ఉండయా? వాళ్ళతో మాట్లాడతాను, నీతో మాట్లాడిన తర్వాత. ఇప్పుడు అది 5000కు రాదా?
అసలు 5,000కి ఏమున్నాయంటే ఎవరైనా అది ఆయన బరగొడ్లు రండి రండి, ఈయన 5,000కి బరగొడ్లు ఉన్నాయంట.
ఆయన కూడా అమ్ముతాడా?
5,000కి బరగొడ్లు అంట. 5,000కి బరగొడ్లు ఏమన్నాయా అంటున్నారు.
దూడలు అమ్ముతారా?
అదిగో మా బర్రె 5,000కి ఇస్తారా అంటున్నాడు ఆయన.
ఏ ఊరు?
మాది రాయపాడేనండి.
రాయపాడు. మీ ఊర్లో ఇస్తారా
రాయపాడేనా?
రాయపాడు 5,000 అడుగుతున్నావా?
5,000కి? మీ ఊరు వాళ్ళు ఇస్తారంట. ఎవరు ఇస్తారా 5,000?
ఇప్పుడు 5000 నుంచి ఉంటాయి అంటున్నారు దూడలా?
80,000 రూపాయలు, 60 పైనే కానీ తక్కువ అమ్మదు.
ఏది
ఆ కొంచెం 60 పైనే కానీ తక్కువ అమ్మదు.
60,000?
లక్షల్లో కూడా ఉంటాయి గేదెలు. దోళ్ళు అసలు ఇగో 20,000 రూపాయలు దోళ్ళు.
ఇదిగో ఇదైతే పాకం అయితే 1,00,000 రూపాయలు, 90,000. అది 90,000.
ఎంత అవుద్ది ఇది? ఇది
ఇదా
20,000 పడింది.
ఇది 20,000 పడుద్దా?
20,000. 20,000. నీకు మంచి
నువ్వు ఒకటి 5,000కి ఎవరు ఇస్తారన్నా?
జాతి దోళ్ళు కావాలంటే 5 దోళ్ళు
పుట్టిన దోడిని కూడా
1500 నుంచి ఉంటాయి అంటారు బ్యాంక్ వాళ్ళు.
3
వాళ్ళు ఇప్పించమను,
బ్యాంక్ వాళ్ళు
ఉన్నారండి మన
వాళ్ళని ఇప్పించమను.
రాదా?
ఇప్పించమను.
అదే
చెప్పేది
1500 నుంచి రావా?
నా బరి ఈనింది, ఈంతే అది పాలు ఇట్లా రూపాయలకి దూడను 3,000కు అమ్మాను.
దూడనే 3000 కమ్మేరా?
దొడ్డోళ్ళ ఇంకా ఆ దూడ కావాలన్నారు వేరే వాళ్ళు.
బొడ్డు కూడా ఆడపిల్లది.
1500 అంటున్నారు. 15.
3,000 రూపాయలు ఒడ్డోళ్ళ దూడకి, ఒడ్డోళ్ళే దూడకి. ఎక్కడో కాదు, ఇదిగో జడ్పీ స్కూల్ వెనకాల ఆడు.
రాయపాడోళ్ళే మోసం చేశారు.
ఇప్పుడు ఇది 5000, అది 10,000కి రాదు.
దాని సర్వీస్ అయిపోయిందండి, గేదె సర్వీస్.
అది
అది
ఈ దూడ ఏ పెద్దది అదే, అది 60,000 పైన ఉంటది.
పెద్దదే, అది పక్కదే.
అది దూడ కాదన్న, గేద.
గేదె అదే.
గేద అది దూడ అంత గేద.
పాలు.
దోళ్ళ
2500 1500 నుంచి ఉంటాయి.
అది కొన్నదే 50, అది కొన్నది
మీరు చూసి వాళ్ళు చెవులకు ఒక ట్యాగ్ వేస్తారంట.
వేస్తున్నారు. మా వాటికి వేసారు.
గవర్నమెంట్ లోన్కి లోన్ తీసుకున్నప్పుడు ట్యాగ్ వేస్తారంట.
లోన్ తీసుకుంటావా?
లోన్ తీసుకొని మనం చేసి మీ అవగాహన ఉన్న వాళ్ళు
బరిగొడ్డ ఆ లోన్ తీసుకుంటా అంటే ఎట్లా చెప్పమంటావా?
ఎట్లా ఉంటుంది?
1,00,000 రూపాయలు వేస్తారు గేదకి.
వాళ్ళ
వాళ్ళు 1,00,000 రూపాయలు వేస్తారు, పర్సంటేజ్ తీసుకుంటారు నీ దగ్గర.
మనకు 1500 చెబుతారా? మనం చెప్పాలా?
వాళ్ళే తీసేసుకుంటారు అక్కడక్కడ డాక్టర్లు కానీ వాళ్ళే పర్సంటేజ్ తీసేసుకుంటారు.
వాళ్ళు తీసుకుని మనకి ఎంత వస్తే మన 1,00,000 రూపాయలు
ఆ గేదె ఎంత అమ్ముద్ది అంటే మనకు 70,000 అమ్ముద్ది.
70,000 అంటే 30,000 ఎక్స్ట్రా చేస్తారు.
వాళ్ళు 30,000 ఎక్స్ట్రా వేసేస్తారు. నువ్వు కట్టాల్సింది వాళ్ళకి. అట్టా తెచ్చుకున్నారు కాలనీలో ఒక అతను.
వాళ్ళ చిన్నది ఉంది కదా, చిన్నది కూడా రాదా 1500?
అదా ఆ దూడ అది 3,000 ఉంటుంది. 3,000 ఉంటుంది.
అది 3000 ఉంటుందా?
ఆడపిల్లకు ఒక రేటు ఉంది, మగదానికి ఒక రేటు ఉంది.
దున్న పిల్లలకు ఒక రేటు ఉంది,
ఆడపిల్ల అంటే ఆడది పడ్డ దొడ.
పడ్డదూడ
పట్టుకోవడానికి ఒక రేటు ఉంటుంది,
పడ్డకు ఒక రేటు ఉంది,
ఆడపిల్ల అంటే మళ్ళీ ఆడపిల్ల, ఈ ఆడ మగ ఈ దున్న అంటారు.
పడ్డకు ఒక రేటు ఉంది. ఈయన ఫోటోలు తెస్తున్నాడు ఏంటి?
దున్న ఆ బ్యాంక్ అతను నాకు అవగాహన ఉందా లేదా అని నేను కొన్ని వీడియోలు పెట్టాలంట.
లోన్
అంటే నేను ఉంది కదా ఇప్పుడు ఫారం డైలీ ఫామ్
లోన్
ఒక ఎకరం పొలం ఉంది, నీకు గడ్డి ఎంత ఉంటుంది, ఇన్ని గేదెల్లో ఒక్కొక్క గేదె ఇన్ని లీటర్లు పాలు ఇచ్చింది, ఇంత రేటుకి నేను బయట అమ్ముతా, డైరీ వాడికి ఇంత కొంటాడు, ఇవన్నీ నువ్వు చెప్పుకోవాలి నీ అవగాహన ఉంటే.
ఉంది, పొలం ఉంది. అదే అదేలే,
నీకు
నువ్వు గేదెల రేటు
నువ్వు
అసలు ఏం తెలియదు అనుకుంటా.
నువ్వు ఎస్టిమేట్ చేయలేవు.
ముందు 1500 నుంచి మాట్లాడు, తెలియదన్న అవగాహన వీడియో అయితే నేనే ఫామ్తో మీకు ఆ స్టిచ్చింగ్ కూడా నేనే తయారు చేస్తాను.
వరిగొడ్డల సంగతి నీకేం?
ప్యాకెట్లో డిజైన్ మొత్తం సంగం డైరీ ఉంటుంది కదా, సంగం డైరీ వేస్తాను, అది నేను పెట్టాలనుకుంటున్నాను.
ప్రోడక్ట్ నువ్వు అమ్ముతావు,
మీరు జనాన్ని కనుక్కునే వీడియోస్ కొన్ని ఇది అవగాహన లేకుండా పెట్టావా లేదని, అందుకని మీకు 1500 నుంచి గేదెలు ఉంటాయి కనుక్కొని అంటున్నాడు.
అదే
అందుకని మీకు
1,80,000 80 60 కానించి పైనే కానీ లోపలేవు.
అది పాలు ఇచ్చేదాన్ని బట్టి రేటు, అది పాలు ఇచ్చేదాన్ని బట్టి రేటు ఉంది.
లోపుండే ఏంటంటే సంతయి. సంతకే కొంటాను నేను, కాగితారనే సంతకు కొంటాను.
మరి 25,000 లోన్ వచ్చింది.
సంత
25,000 లోన్ బర్రెకంటే ఎన్ని కొనాలి మనం అప్పుడు?
పాతేళ్ళకి ఏమొచ్చింది ఏమి రాదు.
25,000కి ఏమి రాదు.
దూడ కూడా రాదా?
దూడొచ్చి ఉపయోగం ఏందన్న, నీకు నెల నెల నువ్వు డబ్బులు కట్టాలా,
ఏం చేసుకుంటే దోణి
అంటే
పాలు ఇస్తేనే నువ్వు డబ్బులు కట్టేది.
మనం పాలు ఇచ్చేయి 10 కొనాలి.
పాలిచ్చే 10 కొనాలంటే 10 లక్షలు పెట్టాల్సిందే. 10 ఎనిమిదిలన్నా పెట్టాలి.
డైరీ మెయింటైన్ చేయాలంటే నీకు 7 లీటర్లు 8 లీటర్లు
10 ఎనిమిదిలు ఎంత? 10 ఎనిమిదిలు ఎన్ని లక్షలు?
80,
ఇచ్చేది కావాలి.
8 లక్షలు.
8 లక్షలు.
8 లక్షలు. అది
నీకు ఆ గేదె కూడా పూటకి 7 లీటర్లు 6 లీటర్లు పెట్టాలి.
8 లక్షల వాళ్ళు ఇచ్చేది 25,000 అంటగా.
25,000కి ఆయన గుద్దలో పెట్టుకోమని ఎవడాడు బ్యాంక్ వాడు ఏమవుతుంది 25,000కి? సచ్చింది రావట్లా. సచ్చిందాన్ని 10,000 కొంటున్నారు ఇప్పుడు.
అసలు నేను పాన్ కార్డు అవన్నీ కూడా ఇచ్చే వాళ్ళకి, పాన్ కార్డులు ఇవన్నీ కూడా ఇగో
సచ్చింద
ఇక మా ఒక్కళ్ళ ఒపీనియన్
నా ఫాము
మాకు కాదు
కాదు, నువ్వు నలుగురిని అడగన్నా.
పైపు వచ్చిందంటే మా నాన్నగారు డిపార్ట్మెంట్లే, ఆయనకి సర్టిఫికేట్ ఒకటి ఉంది, దాని ద్వారా కూడా మాకు లోన్ ఇస్తారంట.
అదేలే. ఇదిగో
మరి నాకెందుకని అంత చెప్పారు 1500 నుంచి అంటే?
ఇప్పుడు బ్యాంక్ వాళ్ళే వీడికి
పాలపాడు రోడ్లో అన్నం ఉండాలి.
1500.
బ్యాంక్ వాళ్ళకి ఇచ్చింది కాలనీలో వెంకటేశ్వర గారికి మన ఊర్లో
పాలపాడు రోడ్డు బ్యాంకులో
మనోళ్ళు ఎవరైనా ఉన్నారా ఏజెంట్లు లోన్లు ఇచ్చేవాళ్ళు?
ఉన్నారు ఐడిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు ఇస్తారు.
పశువు లోను ఐడిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు ఉన్నారా? ఇండియన్ బ్యాంక్ వాళ్ళు ఉన్నారు, ఇండస్ఇండ్ బ్యాంక్ వాళ్ళు ఉన్నారు.
కానీ నువ్వు వాళ్ళు గేదెలకు లోన్ ఇస్తారని అంటే ఇప్పుడు నీ గేదెలు మనం చూపించుకోవాలి.
కాదు బాబాయ్, 1500 నుంచి నేను ఎందుకు చెప్పాడు? నాకు అవగాహన లేకుండా చెప్పాడా అని చెప్పిండా?
లేదు నీకు వ్యవహారం. నేను 40,000
దూడ కొనుక్కొని పెంచుకొని పాలు పీల్చుకొని అంటున్నాడా?
సరే నా ఇగో నువ్వు దూడను కొని పెంచి పాలు ఇమ్మి కట్టాలి కదా, నెల నెల కట్టాలి ఈఎంఐ. నువ్వు ఎట్ట కడతావు దూడను తెచ్చుకుంటే?
కట్టాలి. అది ఎట్టాగా ముందు అంటే ముందు బెర్రను కొనుక్కొని దూడ వచ్చింది కదా దాన్ని తాగటానికి,
పాలు నువ్వు నెల నెల పోతే కడతావు ఈఎంఐ. అట్టా చూడదాన్ని కొనుక్కోవాలా.
చూడు దాన్ని కొనుక్కుంటే లోపల దూడ ఉంటుంది కడుపులో, పాడి దాన్ని కొనుక్కుంటే దూడ వెనకాల వస్తుంది.
లోపల దూడ ఉండదు.
నువ్వు డైరీ
అది
వాడు 2500 నుంచి 3500 నుంచి
ఫామ్ ఏం చేయాలి, సూడిది కొనుక్కోకూడదు.
మొన్న వాళ్ళు కొన్నారు, మొన్న లింగం వాళ్ళ దగ్గర కొన్నారు గుంటూరు వాళ్ళు.
ఉంటాయంట, 1000 రూపాయలు 1000 రూపాయలు పెంచుతాడు దూడ దూడకి.
వాళ్ళు డైరీ పెట్టారంట. ఆ గేదె 60,000 చేద్దాం, 95,000 రూపాయలు పెట్టుకున్నారు.
అంటే మనం 10 బెర్రలు 10 పాలు ఇచ్చే కొనాలంటే 8 లక్షలు అవుద్ది.
ఓ 8 లక్షలు అవుద్దు, 9 లక్షలు అవుద్దు,
నువ్వు డైరీ ఫామ్ మెయింటైన్ చేయాలంటే పాలు ఇచ్చే వాటిని పాలు చూసుకుని కొనుక్కోవాలా. సూడి కొనుక్కుంటే తేడా పడిద్ది.
దెబ్బ పడుతుంది.
దాంతోపాటు ప్లాస్టిక్ కొనాలి నేను. ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా మన ప్యాకెట్లు, 10 రూపాయల ప్యాకెట్లు, 10 రూపాయల ప్యాకెట్లు.
ప్యాకింగ్ చేసి నువ్వు నీ ప్రోడక్ట్ నువ్వు అమ్ముతావు, లీటరు అర లీటరు
ఇప్పుడు మనం వాళ్ళు పాల ప్యాకెట్ల వాళ్ళు మనం అప్రూవల్ చేయాలంటే మనకి ఈ 1500 నుంచి మనం ఇగో చూపించాలంట గేదెలు.
గేదెలు ఎట్ట దొరికితే అస్సలు సత్యమేర
సంత దాన్ని కోసుకునే దాన్ని 40,000 కొంటున్నాం, 30,000 కొంటున్నాం.
కాదు. చచ్చిపోయింది కూడా 10,000 రూపాయలు కాదు.
చచ్చిపోయిన దాన్ని ఇప్పుడు ఇందాక చూపించాను చూడు, ఆ వరి చస్తే అతను వచ్చి
మరి ఆమె ఎందుకని అంత చెప్పలేదు దాన్ని, పెద్దదాన్ని?
దేన్ని ఎంత చెప్పింది? 1500 చెప్పిందా?
ఆమె ఏంది మరి, ఆమె కూడా అంతే అంటుంది. ఆమె 15,000 ఇది చెప్పింది ఆమె.
ఏది 15,000? ఏది 15,000?
ఆ పెద్దది 15,000 అయితే అంటుంది.
అది నడిచేదాన్ని 70,000 కొనిపెట్టాను.
అది పెద్దది ఉంది కదా, ఆంటీ ఏం చేస్తా అది 15,000 అంటుంది ఆమె.
అదిగో నడిచేదాన్ని 70,000 కొనిపెట్టాను నేను. ఊరికి ఎగతాలకు మాట్లాడింది నేను 70,000 కొనిపెట్టాను నేను. ఇప్పట్లో రెడ్డిపాలెం, ఇప్పట్లో రెడ్డిపాలెంలో
అదా అది ఎంత అయితే అంటే అన్న, మరి ఆ చిన్నదానికి ఉందో పెద్దదానికి ఉందో తెలియదు, 15,000 అయితే ఉంది.
అసలు వాళ్ళ గొడ్డలో 15,000కు వచ్చేది నీకు లేనే లేదు, రావు.
ఆ చిన్నవి కూడా రావా? నేను అదే నేను అటు చూపించా, అలా అది ఎంత అంటే అన్నాను అసలు ముందు.
రావు బాబు వాళ్ళు.
ఆమె ఏం చెప్పిందని, ఆమె ఏమందంటే అది 15,000 అయితే అంది.
అసలు నువ్వు డైరీ ఫామ్ పెట్టుకోవాలంటే మెయింటైన్ చేయాలంటే 1500కి వాళ్ళే ఇప్పించమను.
వస్తా
బర్రెలు పాలు ఇచ్చే వాటిని వాళ్ళే ఇప్పించమను.
అంటే మేము లోన్ అప్రూవల్ చేస్తాము.
పొద్దున చూసుకో పాలు, సాయంత్రం పాలు చూసుకో.
ఇప్పుడు ఈ పాలు నేర్పుతారా మీరు ఏమన్నా? పాలు పిండటం మిషనే మామూలుగా ఇవి ఉంటాయి మిషన్స్, తలకాయ పెడతారు, తలకాయ నుంచి కింద రెండు పెడతారు, కింద నాలుగు కూడా ఉంటాయి.
నేర్పడం కాదు, మిషన్ ఉంటుంది కింద, వాటికి పొదుగు రొమ్ములకి తగిలిచ్చే మిషన్ ఉంటుంది. ఇంకా అదే పిండేస్తాయి పాలు.
ఇప్పుడు మనం
అవన్నీ తన్నం అవి అలవాటు అయ్యి డైరీలో అలవాటు అయ్యి ఉంటాయి.
కన్నదా కన్నదా
ఆడు పొదుగు కడిగేసి నీట్గా అవి పెట్టేస్తాడు. మనిషి పిండినట్టు మొత్తం పిండేసి తీసి ఇచ్చేది.
ఇప్పుడు
కాకపోతే ఇప్పుడు ఇట్లా బయట అడిగితే కుదరదన్న, ఎవరైనా డైరీ ఫామ్ చూసే తీసుకుంటేనే
వాటి కాదు కాదు తెలియక బాబాయ్, దాన్ని కింద రొమ్ములు అంటారా పొదుగు అంటారా?
పొదుగు అంటారు, రొమ్ములు అంటారు.
పొదుగు అంటారు, రొమ్ములు అంటారు.
రొమ్ములు
రొమ్ములు అంటే పాలు తీస్తాం కదా,
రొమ్ముకి ఏదన్నా వస్తేనేమో రొమ్ము అంటారు, పొదుగుకు వస్తేనేమో పొదుగు ఆపు అంటారు. పొదుగు ఆపులు కూడా రొమ్ములేంటి పొదుగే అంటారు.
అంటే పాలు లేనప్పుడు రొమ్ములు అంటారు.
రొమ్ము, ఆ రొమ్ము బాగాలేదే, ఆ రొమ్ము ఏదో తేడా చేసింది,
బాగా ఇప్పుడు బాగా ఎక్కువగా ఉన్నాయి అనుకో దాన్ని పొదుగు అంటారా?
పొదుగు అంటారు.
బాగా పాలు బాగా దిగి ఉంటాయి కిందకి, నేల కొన్ని కిందకు ఉంటాయి ఎంత
పొదుగు నువ్వు వీటన్నిటి కాదు
సంక బాగా చేసింది, పొదుగు
సంక.
కానీ ఇదిగో జెర్సీ ఆవులు పెట్టుకో.
బాగా చేసింది అంటారు.
జెర్సీ అవి
జెర్సీ ఆవులు ఒంగోలు
అవి తక్కువలో వస్తాయి,
అవి రేట్లు దొరుకుతాయా?
జెర్సీ ఆవులు పెట్టుకుంటే ఒకటి 10 లీటర్లు ఇస్తుంది, 15 లీటర్లు ఇస్తుంది.
13, 15 పూటకి.
అవి ఒక
ఫ్యాన్లు ఉండాలా, ఏసీ ఉండాలా.
అది 35,000.
5,000 నుంచి వస్తాయి ఉంటాయా? 5,000 నుంచి
అది కూడా 35,000 40,000
అది కాడ 30-40 వేలు దాకా ఉంటుంది.
అంటే వేలల్లోనే.
అది కూడా
ఏమో ఇదే 15,000 1,200 1,200 అంటాడు.
అన్నదిగో ఇటు పాలపాడు రోడ్లో ఇటు దాటిన తర్వాత డైరీ ఫామ్లు ఉన్నాయి రెండు. వాళ్ళని అడుగు, వాళ్ళు చెప్తారు.
వాళ్ళని అడుగు.
వాటికి కూడా పొదుగు ఎక్కువనే ఉంటుందా?
అన్ని గేదెలే కదా,
ఆటికి ఎంత ఉంటుంది.
ఇప్పుడు ఈ వాటికి పొదుగు ఎక్కువ ఉంటుంది, వీటికి పొదుగు ఎక్కువ ఉంటుందా?
ఆవులైతే ఆవులకే ఎక్కువ ఉంటుంది.
పొదుగు అంటే అయ్యే మామూలుగా రొమ్ములు అంటాం కదా, రొమ్ములని పాలు పితికాయి.
కాకపోతే అటు పాలు రేటు తక్కువ,
10 లీటర్లు 15 లీటర్లు కూడా
అవి రేటు తక్కువ పాలు.
వాటికి ఇంత ఉంటాయి ఏంది?
ఏ మా వాడు ఒకడు పెట్టాడు, అన్నారు వాడు గుల్లైపోయాడు.
అయిపోయాడంటే అటు కోడిపోతుంది అలవాటు.
కోడి పందాలు అలవాటు.
కోడి పందాలా? కోళ్ళు కోడిపిస్తారు పాలు. వాడు ఒకడు కుక్క మజ్జిగ ఇస్తున్నాడు ఒకడు, కుక్క మజ్జిగ, కుక్కతో తీసి మజ్జిగ అంట, కుక్క పెరుగు, కుక్క పాలు తీస్తున్నాడు అంట.
కుక్క, ఆహా, కుక్క పాలు తీస్తున్నాడా?
అంటే కుక్కలు చెప్పుకునేది నాకు కుక్క ఫారం పెట్టమని, నాకు కుక్కల ఫారం
చి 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 చి. కుక్కలు ఎవరు పాలు, దాని పాలు ఎవరు తాగుతారు?
ఏదో ఊరు
కల్తీ వస్తుంది బాబాయ్, కల్తీలు వస్తుంది,
వచ్చే వారం.
జపాన్ వాళ్ళు ఎవరు కుక్కలు తింటలా
కుక్కలు తింటలా. ఇప్పుడు చైనా వాళ్ళు కుక్కలు తింటారు.
అంతే,
వాళ్ళు చైనా వాళ్ళు కుక్క మొత్తం ఆడవాళ్ళు ఏమో ఇది తింటారంట, ఇది దాన్ని ఏమంటారు, నందనకాయ. ఏ మన తెలుగులో ఏమంటారు చెప్పులు, ఆడవాళ్ళు లేరులే, దాన్ని ఏమంటారు,
ఏ అంటారులే, బిర్జాలు బిర్జాలు.
కాయ, బీర్జాలు, బీర్జాలు అంటారంట. ఆ బీర్జాలు తింటారంట వాళ్ళు. మన వీడియోలో చూస్తల్లా వండుకొని ముందు పెట్టుకొని కసాపిసా నవ్వులుతూ ఉంటారు.
వాళ్ళు తింటూ ఉంటారు, వాళ్ళన్నీ తింటారు.
ఇప్పుడు వీటికి పొదుగు ఎక్కువ ఉంటుందా, వాటికి పొదుగు ఎక్కువ ఉంటుందా?
ఆవులకి ఎక్కువ ఉంటుంది
ఆవులు పాలు ఎక్కువ ఇస్తాయి, ఆ పాలు రేటు తక్కువ.
రేటు తక్కువ.
గేదెలు పాలు తక్కువ ఇచ్చినా వీటికి పాలు రేటు ఎక్కువ. అది పాలు 35 డైరీ వాడు.
బాబా ఏనా కూడా వచ్చిందిగా, ఏనెవరు అలా ఏం అడగచ్చు, ఏం అడుగుదాం దా సార్, రండి సార్, రండి, ఆయన అడుగుదాం.
ఆయన అడుగు. పా నడు తిప్పు నాయన, బండి తిప్పు. బండి తిప్పు.